ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన సంవత్సరపు శుభములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దేవుని ఉచిత కృపచేత రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా మనకు దేవుడు తోడుగా ఉండి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములోనికి మనల్ని ప్రవేశపెట్టాడు. కేవలము దేవుని కృపను బట్టి మాత్రమే మనం బ్రతికే ఉన్నాము. నూతన సంవత్సరములోనికి అడుగుపెట్టాము. ఈ విధముగా మనల్ని నడిపించిన దేవాది దేవునికి మొదటిగా కృతజ్ఞతలను చెల్లిద్దాం. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు సంతోషముతో నూతన సంవత్సరములోనికి అడుగు పెడుతున్నారా? లేక ఏదైనా బాధతో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములోనికి నేను ఆరోగ్యాన్ని కోల్పోయాను, ధనాన్ని కోల్పోయాను, సంతోషాన్ని కోల్పోయాను, సమాధానాన్ని కోల్పోయాను, నా కుటుంబము విచ్ఛిన్నమైపోయింది, నేను అనుకున్నవి ఏవి సాధించలేకపోయాను, నా ప్రార్థనలకు వేటికి జవాబు రాలేదు అని ఈ విధముగా దుఃఖముతో ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఉన్నారేమో, ఎంత మాత్రమో భయపడకండి. ప్రియులారా, దేవుని కొరకు నమ్మకముగా జీవించండి. ఆయన మార్గములో నమ్మకముగా నడవండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో ఏవైతే మీరు కోల్పోయారో, వేటినైతే మీరు చేయలేకపోయారో వాటన్నిటినీ దేవుడు ఈ సంవత్సరములో జరిగించబోతున్నాడు. విశ్వసించండి, పొందుకొనండి. అవును ప్రియులారా, ఋతువులు, కాలాలు, సృష్టి యావత్తు ఏవి దేవుని మాటను జవదాటవు. నీవు నేను తప్ప. అయినప్పటికీ నీవెట్లా జీవించినప్పటికీ నీ ప్రవర్తనకు ప్రతిఫలమీయక ఆయన కృపలో ఈ క్షణము వరకు నడిపిస్తూ ఈ నూతన సంవత్సరములోనికి ఆయన మనల్ని ప్రవేశపెట్టాడు. కానీ ఆయన కృప ఉగ్రతగా మారకముందే పాత జీవితాన్ని పాతిపెట్టి నూతన జీవితానికి నాంది పలుకుదాం. మాదిరికరమైన జీవితము జీవించడానికి నూతనమైన తీర్మానముతో, నూతనమైన ఉద్దేశాలతో, నూతనమైన తలంపులతో నూతన సంవత్సరములో ముందుకు సాగడానికి సిద్ధపడండి. ప్రియులారా, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ సంవత్సరము మొదటి దినమున ప్రభు మీతో వాగ్దానము చేస్తున్నాడు, నీ జీవితములో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని. ఒకవేళ ఈరోజు నేను ఇంతవరకు నా జీవితంలో ఏ నూతనత్వము పొందుకోలేదు, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో దేవుని కొరకు జీవించలేకపోయాను, నేనెన్నో శ్రమలు పడ్డాను, ఎన్నో కోల్పోయాను, సంతోషము అనేది నా జీవితములో లేదు, అనేక నష్టాలు చూశాను, అనేకమైన నిందలు అనుభవించాను, ఎంతో కన్నీరు కార్చాను. అయితే ఈ కొత్త సంవత్సరములో నా జీవితంలో అలా ఉండకూడదు. క్రొత్త జీవితము నేను ప్రారంభించాలి, నూతన కార్యములు నేను చూడాలి, నా కుటుంబంలో రక్షణ కార్యములు నేను చూడాలి. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని శోధనలు ఎదురైనా, అవమానాలు ఎదురైనా దేవుని కొరకు నిన్ను నమ్మకముగా నిలబడాలి. ఆయన కొరకు నేనేదైనా చేయాలి. ఈ అనారోగ్య సమస్యలు, ఈ అప్పు సమస్యలు అన్నిటి నుండి కూడా నేను విడుదల పొందాలి అని ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు అనుకుంటూ ఉన్నారు కదా. నూతన సంవత్సరము ప్రారంభిస్తూ తప్పక దేవుడు మిమ్మును ఆ విధముగా నడిపించబోతున్నాడు. అందుకే ఈ వాగ్దానాన్ని చేస్తున్నాడు, నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని. అయితే ప్రియులారా, నూతన కార్యాలు మీ జీవితంలో ఎప్పుడు జరుగుతాయి అని మనము ఆలోచన చేస్తే ఈ వచనానికి ముందు వచనములో ఉంది, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను అని. అంటే నీ జీవితంలో పాత జీవితాన్ని విడిచిపెట్టి ఏదైతే నువ్వు తప్పిపోయావో, ఎక్కడైతే నీవు పడిపోయావో, దేని విషయంలో అయితే దేవునికి నువ్వు దూరముగా జీవించావో, ఏ ఏ విషయాలలో దేవునికి దూరమయ్యావో వాటన్నిటినీ దేవుని దగ్గర ఒప్పుకొని, అయ్యా నేను గత సంవత్సరములో జీవించినట్లుగా ఈ సంవత్సరములో జీవించకూడదయ్యా, నీ కొరకు నమ్మకముగా పరిశుద్ధముగా పవిత్రముగా జీవించాలి అని నీ జీవితాన్ని గనక మార్చుకోవడానికి నీవు ప్రయత్నిస్తే నీవిష్టపడితే ప్రియులారా, తప్పకుండా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితంలో దేవుడు నూతన కార్యాలు చేయబోతున్నాడు. అవును ప్రియులారా, అనేక సంవత్సరాలుగా క్రొత్త సంవత్సరాలు మాత్రమే మనం ఎదుర్కొంటున్నాము. కానీ క్రొత్త జీవితాలు, క్రొత్త కార్యాలు మాత్రం మనము చూడలేకపోతున్నాం. మన మాటలు పాతవే, మన క్రియలు పాతవే, మన ఆలోచనలు పాతవే, మన పాపపు జీవితము పాతదే. ఈ విధముగా పాత అలవాట్లతో, పాత జీవితముతో క్రొత్త సంవత్సరములోనికి అడుగు పెడితే క్రొత్త సంవత్సరములో ఏ నూతనత్వము కూడా ఉండదు. క్రొత్త ఏడు మొదలు పెడుతుందేమో కానీ క్రొత్త ఏడులో క్రొత్త ఏడుతో పాటు కొత్త ఏడుపులు కూడా ప్రారంభమవుతాయి. అందుకనే పౌలు అంటున్నాడు, సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచు కొనను, అయితే ఒకటి చేయించున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి వద్దకే పరిగెత్తుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, పౌలు ఇక్కడ ప్రాముఖ్యముగా రెండు విషయాలను జ్ఞాపకము చేస్తున్నాడు. మర్చిపోవాలి, వేగిరపడాలి అనంటే గతాన్ని విడిచిపెట్టాలి, ముందున్న వాటి కొరకు త్వరపడి ప్రయత్నించాలి. గతములోని పాప జీవితాన్ని విడిచిపెట్టాలి. గతములో దేవునికి నీవు ఏ విషయములో దూరముగా ఉన్నావో వాటిని విడిచిపెట్టాలి. నేను నా శక్తి అంతటితో, నా బలమంతటితో దేవుని కొరకు నేను పరిశుద్ధముగా జీవించాలి అని నీవు నిర్ణయము తీసుకొని నీ నిర్ణయాన్ని, నీ ఇష్టాన్ని దేవునికి తెలియజేస్తే ప్రభు నిన్ను అంగీకరించి తన శక్తిని, తన బలాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఈ విధముగా నీ ఒక ఖచ్చితమైన నిర్ణయముతో క్రొత్త సంవత్సరములోనికి అడుగుపెట్టినప్పుడు సాతాను నీ వెనుకనే ఉండి నీతో అంటాడు, నువ్వు దేవుని కొరకు జీవిస్తావా? పరిశుద్ధముగా జీవిస్తావా? ఒక్కసారి నీ జీవితాన్ని, నీ గతాన్ని గుర్తు చేసుకో, నీ పాపపు జీవితాన్ని గుర్తు చేసుకో. గతములో కూడా నువ్వు ఈ విధముగానే ఎన్నో నిర్ణయాలు తీసుకున్నావు, కానీ ఏది జరిగించలేకపోయావు. అన్నిటిలో ఓడిపోయావు, అన్నిటిలో తప్పిపోయావు, పడిపోయావు. నీవు ఈ విధముగా చేశావు, నీవు ఆ విధముగా చేశావు, నీవు పైకి అందరికీ భక్తుడిలా, భక్తురాలుగా కనబడుతున్నా నీవు చాలా ఘోరమైన పాపివి. నీ అంతరంగాన్ని ఒక్కసారి పరిశీలించుకో. నీవు దేవుని పేరును కూడా ఎత్తడానికి సరిపోవు. నువ్వెప్పటికీ ఈ పాపాలను విడిచిపెట్టలేవు. నీ జీవితం ఇంతే, నీవు ఇక ఎప్పటికీ బాగుపడవు అని నీ గతాన్ని సాతాను నీకు గుర్తు చేసి, నీ ఫెయిలియర్స్ అన్నిటినీ నీకు గుర్తు చేసి, నువ్వు పోగొట్టుకున్న వాటిని నీకు గుర్తు చేసి, నీ బలహీనతలను, నీ అనారోగ్యాలను, నీ ఓటములను నీకు గుర్తు చేసి, నీవు లేవనెత్తబడకుండా నిన్నింకా దిగజార్చడానికి ఈ నూతన సంవత్సరంలో ఎంతగానో ప్రయత్నిస్తాడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను నిన్ను ఈ విధముగా బాధ పెడుతూ ఉన్నప్పుడు, నీపై వేస్తూ ఉన్నప్పుడు వాగ్దానాన్ని గట్టిగా పట్టుకో, వాగ్దానాన్ని గుర్తు చేసుకో. సాతానుతో చెప్పు, తూర్పుకు పడమరకు ఎంత దూరమో నా పాపములను కూడా నా దేవుడు నాకంత దూరపరిచి ఉన్నాడు. ఆయన నా పాపములను ఇక ఎప్పటికీ జ్ఞాపకము చేసుకోడు. అవి ఎప్పటికీ కనబడకుండా సముద్ర అగాధములో వాటిని పడవేస్తాడని నేనిక భయపడనని ధైర్యముగా ఈరోజు సాతానుతో చెప్పు. సాతానుతో ఒకవేళ నువ్వింతవరకు ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నా, ఎంత పాపములో ఉన్నా నీవిరోజు ఒప్పుకున్నట్లయితే తప్పక నీ దేవుడు క్షమిస్తాడు. నిన్ను విడిచిపెట్టలేని పాపము నుండి నిన్ను విడిపిస్తాడు. ఇక ఎప్పటికీ అవి జ్ఞాపకము రాకుండా నీ జీవితములో నుండి వాటన్నిటిని తుడిచివేసి నిన్ను పవిత్రురాలుగా, పవిత్రుడిగా చేస్తాడు. అందుకే ఇక భయపడవద్దు. వెనుకున్న వాటిని మర్చిపో. పాత జీవితాన్ని, పాత క్రియలను జ్ఞాపకము చేసుకోవద్దు. పూర్వకాలపు సంగతులు ఏ విధముగా ఉన్నా, ఎంత భయంకరమైనవిగా ఉన్నా, అవి ఏవైనా సరే ప్రియ సహోదరి సహోదరుడా, వాటిని తలంచుకొనకుండా తండ్రి నన్ను నూతనంగా చేస్తానని వాగ్దానము చేశారయ్యా. ఇంతవరకు నా జీవితంలో అనేక సొంత ప్రయత్నాలు చేసి ఓడిపోయానయ్యా. నా సొంత ప్రయత్నాలు వద్దు, ఇక నా ఇష్టాలు వద్దు, సమస్తము నీ చిత్తమే, నీ ఇష్టమే, నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటున్నాను అని ఈ నూతన సంవత్సరములో నా చేయి పట్టుకొని నన్ను నడిపించయ్యా అని దేవునికి నిన్ను నీవు సమర్పించుకొని ఒంటరిగా నూతన సంవత్సరములోనికి నీవు ప్రవేశించకుండా దేవుని చేయి పట్టుకొని దేవునితో కలిసి ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు, నీ కుటుంబము నూతన సంవత్సరములోనికి ప్రవేశించండి. దేవుడు తప్పక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరం అంతా కూడా మీకు తోడుగా ఉంటాడు. మీ అపజయాలన్నీ కూడా మీకు జయముగా మారుస్తాడు. శూన్యముగా ఉన్న మీ జీవితాన్ని నూతన సృష్టిగా చేయబోతున్నాడు. ఇంతవరకు గడిచిపోయిన సంవత్సరాలన్నీ మీ జీవితంలో మీకు నిరాశను, దుఃఖాన్ని, బాధను మిగిల్చాయేమో. అయితే ఈ నూతన సంవత్సరాన్ని నీవు నమ్మినట్లయితే నీకు ఆశీర్వాదకరమైన సంవత్సరముగా, మీ కుటుంబము పైకెత్తబడే సంవత్సరముగా, మీ కుటుంబం అంతటికీ రక్షణ సంవత్సరముగా, వ్యసనాల నుండి విడుదల పొందిన సంవత్సరముగా, అనారోగ్యాల నుండి, మరణకరమైన వ్యాధుల నుండి విడుదల పొందే సంవత్సరముగా, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము ప్రతి విషయములో వర్ధిల్లే సంవత్సరముగా దేవుడు ఈ నూతన సంవత్సరాన్ని మీ కొరకే ఆశీర్వదించబోతున్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, అందరము కూడా నూతన కార్యాలు చేస్తానని వాగ్దానము చేసిన ప్రభువుకు మన జీవితాన్ని సమర్పించుకుంటూ వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడి పౌలు అన్నట్లుగా నా ముందు సిలువ, నా వెనుక లోకాశలని, లోకాశలు, శరీరాశలు, పాపపు పరిస్థితులన్నీ నా వెనుక ఉన్నాయి. యేసు వైపు చూస్తూ, యేసు గాయములను చూస్తూ, ఆయన నీ కొరకు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ, నా ప్రభు సిలువ బలియాగములో నా పాపాన్ని భరించారు, నా శాపాన్ని భరించారు, నా వ్యసనాలను భరించారు, నా రోగాన్ని భరించాడు. అందువల్ల నేనిక అవేమి భరించాల్సిన అవసరము లేదు. యేసు క్రీస్తు ప్రభు చెల్లించిన వెలను బట్టి అన్ని విషయాలలో నేను విజయము పొందుకుంటున్నాను అని విశ్వసించండి. విశ్వాసముతో పలకండి. దేవుని కార్యాలను పొందండి. ఈ వాగ్దానము మీ పట్ల, మీ కుటుంబము పట్ల, మీ ఉద్యోగము పట్ల, మీ వ్యాపారము పట్ల, మీ వివాహ విషయములో, మీ ప్రతి ప్రయత్నములో దేవుడు నెరవేర్చునుగాక. ఈ వాగ్దానము నమ్మిన వారందరూ కూడా రెండు చేతులు దేవుని వైపు ఎత్తి ఈ సంవత్సరాన్ని నా జీవితంలో ఆశీర్వాదకరముగా మార్చినందుకు నీకు వందనాలయ్యా అని చెప్పి నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటూ అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, పాతవన్నీ కొట్టివేస్తాను, నూతన జీవితాన్ని మీకిస్తాను, నూతన కార్యాలను చేయబోతున్నానని వాగ్దానము చేశారు. అవును తండ్రి, గత సంవత్సరములో అనేక విషయాలలో ఓటమిని చూశాము, పాపములో పడిపోయాము, దుఃఖపడ్డాము, బాధపడ్డాము, విచారించాము, అనేక శ్రమలు, శోధనలు, ఆపదలు ఎదుర్కొన్నాం, అనేక ఓటములు మా జీవితంలో ఉన్నాయి. అయినా తండ్రి, నీ కృపచేత మమ్మల్ని క్షమించి మరలా నూతన సంవత్సరాన్ని మాకిచ్చారు. మీ కొరకు మేమేమి చేయలేకపోయినా మరలా మాతో వాగ్దానము చేస్తున్న నూతన కార్యము చేస్తానని మీకు కోట్లాది స్తుతులు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన సంవత్సరములో మీ కొరకు జీవించడానికి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రతి బిడ్డకు సహాయం చేయండి తండ్రి. నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి ఒక్కరిని ఈ నూతన సంవత్సరములో పేరు పేరు చొప్పున నీ చేతుల్లో పెడుతున్నాను. అయ్యా, యవ్వన బిడ్డలు, వృద్ధులు, చిన్న బిడ్డలను, పెద్దవారినందరినీ నా తండ్రి పేరు పేరు చొప్పున నీ చేతుల్లో పెడుతున్నాను. అందరి జీవితాల్లో నూతన కార్యాలు, నూతన సృష్టిని జరిగించండి. అయ్యా, పాత పాపపు జీవితాల నుండి విడిపించండి. పాత అలవాట్లను కొట్టివేయండి. నూతన తలంపులు, నూతన ఆత్మవరాలను దయచేయండి. ఆత్మలు వర్ధిల్లుచున్న ప్రకారము శారీరకంగా కూడా అన్ని విషయాలలో మీరు ఈ సంవత్సరములో ప్రతి బిడ్డను దీవించండి. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా నీ కొరకు అగ్నిలా జీవించాలి. ఈ సంవత్సరము మొదటి దినము నుండి చివరి దినము వరకు మీరు ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి నడిపించండి. ప్రతి అనారోగ్యాన్ని కొట్టివేయండి. ప్రతి అవమానమును కొట్టివేయండి. చింత నుండి, కన్నీటి నుండి విడిపించండి. ఈ నూతన సంవత్సరంలో అయ్యా ఏ ఏ ప్లాన్స్ వారికి ఉన్నాయో, ఏమేమి చేయాలని అనుకుంటున్నారో ప్రతిదీ కూడా మీరు సఫలము చేయండి తండ్రి. ఆర్థిక బంధకాల నుండి విడిపించండి. కోర్టు బంధకాల నుండి విడిపించండి. కోర్టు కేసును ఈ నూతన సంవత్సరంలో మీరు కొట్టి వేస్తున్నందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ప్రతి అప్పుల బాధ నుండి మీరు విడిపిస్తున్నందుకు మీకే స్తోత్రాలు. అయ్యా, ధనాన్ని ఎక్కడైతే కోల్పోయారో ఈ నూతన సంవత్సరంలో అక్కడే తిరిగి రెండంతలుగా వారికి దయచేయండి. వ్యాపార ప్రయత్నాలను దీవించండి. ఉద్యోగ ప్రయత్నాలను దీవించండి. వివాహ ప్రయత్నాలను దీవించండి. నూతన సంవత్సరంలో ప్రతి గర్భము తెరవబడునుగాక. సొంత గృహాలు ఈ నూతన సంవత్సరంలో మీరు దయచేసినందుకు మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాను తండ్రి. ఈరోజు పుట్టినరోజు, పెండ్లి రోజులు జరుపుకుంటున్న వారందరినీ కూడా నీ చేతిలో పెడుతున్నాను. ఈ నూతన సంవత్సరం అంతా కూడా మీరు తోడుగా ఉండి నూతన ఆశీర్వాదాలతో నింపి నడిపిస్తారని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని వారి ప్రతి అక్కర అవసరతను తీర్చి మీ పరలోకపు దీవెనలతో ఆశీర్వదించుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.